మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న టాపిక్ ఎలాంటి ఆయిల్స్ యూస్ చేయొచ్చు వంటల కోసం. చాలామంది అండి ఒకటే క్వశ్చన్స్ అడుగుతారు మా దగ్గర కూడా క్లినిక్ వచ్చి, మేము ఈ వంటకి ఈ ఆయిల్ వాడచ్చా, ఈ ఆయిల్ వాడకూడదా, సో ఈ ఆయిల్ వాడితే చాలా వీడియోస్లో మేము చూసాము, సో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయంట, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయంట, సో ఎలాంటి ఆయిల్స్ మీరు ప్రిస్క్రైబ్ చేస్తారు? ఎందుకంటే సో న్యాచురల్లీ మనం ఏదైతే ఆయిల్స్ యూస్ చేస్తామో, ఏ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ ఏ ఏ బాడీస్ పడతాయి, ఏ ఏ బాడీస్ పడవని దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. నేను ఒకటి అంటానండి, ఒకవేళ అధిక బరువు ఉంటే ఒక టైప్ ఆఫ్ ఆయిల్ యూస్ చేయాలి, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటే ఒక టైప్ ఆఫ్ ఆయిల్ యూస్ చేయాలి, బీపీ హై ఉంటే ఒక టైప్ ఆఫ్ ఆయిల్స్ యూస్ చేయాలి. సో అలా మనము మ్యాక్సిమం చాలామంది ఏం చేస్తాము, ఇంట్లో అందరికి సమానంగా ఒకే టైప్ ఆఫ్ ఆయిల్ యూస్ చేసేసుకుంటూ ఉంటాం. అది కూడా ఒకసారి మనం ఏదన్నా ఏదన్నా ఫ్రైస్ ఏదన్నా చేసామనుకోండి, అదే ఆయిల్ని కొంతమంది ఈ మధ్య బాగా అవగాహనలోకి వచ్చి సో రీయూజ్ చేయడం వల్ల దానివల్ల ఎన్నో క్యాన్సర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి రీయూజింగ్ అనేది ఆపేశారు. కానీ కొంతమంది తెలిసి కూడా తప్పు చేయడము, ఎందుకంటే ఒక ఆయిల్ ఇప్పుడు బయట మనం ఫుడ్లు తింటుంటాము, బయట ఏదన్నా సమ్ చిప్స్ చేస్తుంటారు, కొంతమంది బజ్జీలు చేస్తుంటారు, ఇవన్నీ ఏంటంటే రీయూజింగ్ ఎక్కువైపోవడం వల్ల సో దీనివల్ల ఎన్నో క్యాన్సర్ ప్రాబ్లమ్స్, బాడీలో బ్లడ్ థిక్నెస్ పెరిగిపోవడం వల్ల high B P problems, cholesterol levels problems వస్తాయని తెలిసి కూడా మనం ఆ ఆకలిని లేదంటే ఆ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకోక బయట అందంగా కనపడుతుందని తినేస్తూ ఉంటారు. సో మనం వాళ్ళు ఏమంటే మా వాళ్ళు అలాంటి వాళ్ళు మా దగ్గర చాలామంది వచ్చి, మేము ఇంట్లో యూజ్ చేసే ఆయిల్స్ చాలా న్యాచురల్ ఆయిల్స్ మేడం, కానీ మాకు ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎందుకు పెరిగాయి, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చాయని చెప్పి చాలామంది క్వశ్చన్ వేస్తుంటారు. నేను ఒకటే అంటానండి, మనం ఏమనుకుంటాం, బయట ఫుడ్ వీక్లీ వన్సే కదా, అది కూడా ఫ్రైడ్ ఐటమ్సే కదా, నచ్చిన ఫుడ్ తినకపోతే ఎలాగా, శరీరాన్ని మరీ అంత బాధ పెట్టేసేయాలా, సో ఒక్క టైం తినేస్తే ఏమవుతుంది, ఆ ఒక్క టైం తినడం వల్లే ఎన్నో బాడీలో మనకి డెడ్ సెల్స్ ఫామ్ అవుతాయి. మనం తెలిసి తప్పు చేసామనుకోండి, ఆ సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఓకే మనం వద్దనుకున్నాం అయినా తిన్నాం, దానివల్ల ఈ సమస్య వచ్చిందని చెప్పి అవగాహనలోకి చేసుకొని దాన్ని కంట్రోల్ చేసుకుంటే మంచిది. ఆ వీక్లీ వన్స్ తినే ఆయిలే ఏమవుతుంది, దానివల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఎలాంటి టైప్స్ ఆఫ్ ఆయిల్స్ మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఆయిల్స్ ఎలాంటివి చేసుకోవచ్చు, ఏ దేనికి ఎలా వాడచ్చు అనేది కూడా చెప్తాను. సో నేను పాతకాలం పద్ధతి నుంచి చెప్తానండి. మనం కొబ్బరి నూనె అల్టిమేట్ ఆయిల్. కొబ్బరి నూనె కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, బరువు తగ్గిస్తుంది, అండ్ స్కిన్ కూడా మంచి మాయిశ్చరైజ్గా యూజ్ చేస్తారు, మాయిశ్చరైజర్గా కూడా ఉంటుంది. సో నేను కొబ్బరి నూనె మంచిగా కొబ్బరివి మనకి ఎండు కొబ్బరి కా మనం తెచ్చుకుంటాం కదా, ఎండు ఎలాగో వండు చేసుకోవడానికి, దాన్ని మిక్సీ పట్టేసి మంచిగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చాలా వీడియోస్లో కొబ్బరి నూనె ఎలా చేసుకోవాలి, వేరుశనగ నూనె ఎలా చేసుకోవాలి, సన్ఫ్లవర్ బెస్ట్ ఆయిల్స్ అండి. నేను ఎన్నో ఇప్పుడు గానుగ నూనెలన్నీ బయటకు వస్తున్నాయి, ఎన్నో రకాల ఆయిల్స్ వస్తున్నాయి. సో మనం ఇంట్లో హ్యాపీగా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్స్లో కొబ్బరి నూనె ఒకటి, వేరుశనగ నూనె ఒకటి, మన సన్ఫ్లవర్ ఆయిల్ ఒకటి, ఇవి చాలా బెస్ట్ ఆయిల్స్ అండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని గానుగ నూనెలు అవి ఇవి ఎక్కడెక్కడి నుంచో తెచ్చాము, ఏదో దాన్ని ఏదో అంటే అంటే లైక్ ఎలాగో చాలా ప్రాసెస్ చేసి చేస్తున్నారు, కెమికలైజ్డ్గా ఉన్నాయి ఆయిల్స్ అనేసి బయట తెచ్చుకునే బదులు మనం ఇంట్లో నీట్గా టైం ఉంటే ప్రశాంతంగా కొబ్బరి తెచ్చుకొని హ్యాపీగా దానికి మరగబట్టడం కానీ లేదంటే మిక్సీ పట్టడం వల్ల కూడా మంచిగా కొబ్బరి నూనె తెచ్చుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చు. సో అలా కొబ్బరి నూనె అనేది మన వెయిట్ లాస్కి, స్పెషల్లీ వెయిట్ లాస్కి, స్కిన్ ఎలర్జీస్ వాళ్ళు చాలామంది ఎగ్జిమా ప్రాబ్లం కానీ దురదలు అని చెప్పేసి చాలా వింటర్ సీజన్లో స్పెషల్లీ చాలామంది గమనించండి, పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ స్కిన్ ఎలా ఉంటుందంటే కొద్దిగా మనం స్నేక్స్ పాము పైన పెచ్చులు ఎలా ఉంటాయి అలా ఉంటాయి కొంతమందికి, because of dryness ఎక్కువ అయిపోవడం వల్ల. ఎందుకంటే వింటర్ సీజన్లో వాటర్ కంటెంట్ తక్కువ తీసుకుంటాము, సో ఎక్కువ క్రేవింగ్స్, మనం అవి తినాలి ఇవి తినాలన్న క్రేవింగ్స్ కూడా వింటర్లోనే ఎక్కువ ఉంటుంది. సో ఇవి తినాలి అవి తినాలని ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తినడం వల్ల, అది కూడా ఆయిల్స్ ఈ ఆయిల్స్ మిక్సింగ్ ఆయిల్స్ తీసుకోవడం వల్ల బరువు పెరిగిపోవడం, కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగడము అండ్ బీపీలు రావడం కూడా వింటర్లోనే ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే ఆయిల్స్ అనేవి మ్యాక్సిమం ఎక్కువ యూజింగ్ అనేది మనం వింటర్ సీజన్లో రిమైనింగ్ సీజన్ల కంటే ఎక్కువ, మీరు గమనించి చూడండి. కాబట్టి ఎందుకంటే ఇంటేక్ ఆఫ్ వాటర్ తగ్గించేసి ఆయిల్స్ సాలిడ్స్ ఎక్కువ తీసుకోవడము, దానివల్ల ఆయిల్స్ కూడా different different kinds of oil use చేయడం వల్ల మనకి డెఫినెట్గా ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఇవన్నీ పెరుగుతుంటాయి. కాబట్టి వింటర్ సీజన్లో స్పెషల్లీ ఎగ్జిమా ప్రాబ్లం కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్, డ్రైనెస్ ఉన్న వాళ్ళు కానీ, అండ్ ఇంకొకటి స్పెషల్లీ బరువు అధికంగా ఉండేవాళ్ళు కానీ, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉండేవాళ్ళు కానీ, శ్రేష్టకరం మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి నూనె వాడడం వల్ల చాలా చాలా మంచిది. సో కొంతమందికి ఏంటంటే విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీస్ కానీ, డి విటమిన్ డెఫిషియన్సీస్ కానీ, ఐరన్ డెఫిషియన్సీస్ ఉండే వాళ్ళలో సన్ఫ్లవర్ ఆయిల్ చాలా చాలా మంచిది. సన్ఫ్లవర్ ఆయిల్ కూడా హ్యాపీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ప్రీవియస్ వీడియోస్లో చూస్తే మనం ఇంట్లో కూడా ఎలా ప్రిపేర్ చేయొచ్చు అనేది ఆయిల్స్ మనం క్లీన్గా చేసి చూపించాము. సో సన్ఫ్లవర్ ఆయిల్ పొద్దుతిరుగుడు విత్తనాలు అంటారు, అది చాలా మంచిది. బయట కొనేసుకొని ఇవి చేసుకుంటారు, మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఓపిక ఉంటే. లేదు అంటే మనం సన్ఫ్లవర్స్ ఆయిల్స్ తీసుకొని వెళ్ళి ఎక్కడైతే ఆయిల్స్ ప్రిపేర్ చేస్తున్నారో అక్కడ నిలబడి మంచిగా ఆయిల్ ప్రిపేర్ చేసుకొని తెచ్చుకున్నా కూడా సన్ఫ్లవర్ ఆయిల్ అనేది B twelve, D vitamin, iron డెఫిషియన్సీస్కి best. And hair fall అవుతున్న వాళ్ళు కూడా మన ఆయిల్స్ అయితే యూజ్ చేయకుండా అయితే ఏ వంట వండట్లేదు, ప్రతి వంటకి ఆయిల్ ఉండాల్సిందే. ఈవెన్ ఏదన్నా మనము రోటి పచ్చళ్ళు చేసుకుంటున్నా కూడా oils compulsory, compulsory without oil one drop కూడా లేకుండా మనం యూజ్ చేయట్లేదు. ఎందుకంటే మనం ఆయిల్స్ యూజ్ చేయండి, చేయొద్దండి చేయొద్దండి అని చెప్తూనే ఉంటాం, కానీ యూజ్ చేస్తూనే ఉంటారు. బట్ ఆ ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి మంచిగా న్యూట్రిషియస్ ఆయిల్స్ వాడితే చాలా మంచిది. సో కాబట్టి ఈ డెఫిషియన్సీస్ కానీ, ఇట్లాంటి తుమ్మి తిమ్మిర్లు పట్టడం కానీ, నరాలలో బలహీనతలు రావడం కానీ, సో స్కిన్ పాడవడం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మనం సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేయొచ్చు. ఇంకా ఇప్పుడు మనము మనం కొద్దిగా అంటే హెల్తీగా ఉంటారు, సన్నగా ఉంటారు, లావ్ అవ్వట్లేదు వాళ్ళు, కొంతమంది లైక్ ఇలాంటి ఇష్యూస్, కొద్దిగా లెథార్జిక్గా వీక్గా ఉంటారు. అలాంటి వాళ్ళు మనము మన వేరుశనగ ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. వేరుశనగ ఆయిల్ కూడా చాలా మంచిది. ఇప్పుడు కాదండి, పాతకాలం నుంచి మనము వాడుతున్న ఆయిల్స్. ఇప్పటికిప్పుడు మనం మొత్తం ఆయిల్స్ మార్చేసి కొత్తగా కాస్ట్లీ ఆయిల్ తెప్పించుకొని పెట్టేసుకొని వాడడం వల్ల పెద్ద బెనిఫిట్ రాదు. మీరు ఏంటంటే వాడడం ఇంట్లో మంచిగా తక్కువ ఆయిల్స్ యూస్ చేసుకొని మంచి వెజిటబుల్ కర్రీ సెర్చ్ చేసుకొని ఉంటున్నారు. బట్ వీక్లో ఒక్కసారి వెళ్ళి బయట ఆయిల్స్ బయట ఆయిల్స్తో చేసిన ఫుడ్ తినేయడం వల్ల ఈ వీక్ మొత్తం చేసిన మంచి ఫుడ్ తిన్న హెల్దీ బాడీని పాడు చేసుకుంటున్నారు. కాబట్టి బయట తినడం ఆపేసేయండి. ఇంట్లో మీరు యూజ్ చేసే ఆయిల్ గానుగ నూనె, అది కూడా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఆయిల్స్ అయితే ఇంకా బెస్ట్. ఈ మూడు ఆయిల్స్ అనేవి అల్టిమేట్ ఆయిల్స్ అండి, చాలా మంచిది. నేను ఎప్పుడూ అంటాను, ఆయిల్స్ ఏదైతే సీజనల్ వైజ్గా వింటర్ సీజన్లో స్పెషల్లీ మీరు కొబ్బరి నూనె వాడండి. కొద్దిగా రైనీ సీజన్ కానీ కొద్దిగా ఈ సీజన్స్లో మనం సన్ఫ్లవర్స్ ఆయిల్స్ యూజ్ చేయండి. కొద్దిగా మనం కొద్దిగా సీజన్ చేంజ్ అయినప్పుడు మనం వేరుశనగ, ఒకే ఆయిల్ సంవత్సరాల తరబడి కాకుండా సీజనల్ వైజ్గా ఆయిల్స్ మార్చుకుంటుంటే మంచిది. కొంతమంది ఇంకా వీక్గా ఉండి nutritional deficiencies, hair falls, face మీద పింపుల్స్, ఈ కైండ్ ఆఫ్ డెఫిషియన్సీస్ ఉంటే కొద్దిగా వేడిని తక్కువ తట్టుకునే గుణాన్ని కలిగి ఉన్న ఆయిల్స్లో ఈ మూడిటితో పాటు ఇంకొక బెస్ట్ ఆయిల్ ఉందండి, అదే అవకాడో ఆయిల్. అవకాడో ఆయిల్ అని దొరుకుతుంది మనకి, అది కూడా చాలా మంచి high nutritious oil. Avocado oil కూడా యూస్ చేయొచ్చు. ఇన్ని రకాల నాలుగు రకాల ఆయిల్స్. చాలామంది ఆలివ్ ఆయిల్స్ అవి ఇవి, బట్ మన ఇండియన్ వెదర్ని బట్టి మనం చూసుకుంటే మనం మనం పురాతన కాలంలో మన మా పేరెంట్స్ కానీ పెద్దవాళ్ళు కానీ వాడిన ఆయిల్స్లో బెస్ట్ ఆయిల్స్ వేరుశనగ నూనె, సన్ఫ్లవర్ ఆయిల్, కొబ్బరి నూనె, ఇవి మూడు. అండ్ ఇంకా చాలా న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉన్నాయి, వాళ్ళు ఏం తిన్నా కూడా డైజెషన్ ఇప్పుడు లేదు, సో వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒక డెఫిషియన్సీస్తో సఫర్ అవుతున్నారు అన్నప్పుడు, అలాంటప్పుడు మనము మన అవకాడో ఆయిల్ కూడా మంచి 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 ఆయిల్. ఇది కూడా మన ఎక్కువ వేడి చేసినా కూడా దీంట్లో దీంట్లో ఉన్న న్యూట్రిషన్ అనేది కోల్పోదన్నమాట. సో కాబట్టి ఈ ఆయిల్స్ని మనం తక్కువ మోతాదులో, ఏ ఆయిల్ యూజ్ చేసినా కూడా తక్కువ మోతాదులో యూజ్ చేసుకోవాలి. అండ్ ఎప్పుడన్నా ఫ్రైస్ తినాలనిపించినా కూడా మ్యాక్సిమం ఈ సన్ఫ్లవర్ ఆయిల్లో మనం కూడా ఇంట్లో పట్టించిన ఆయిల్తో ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా మంచిది. సో సీజనల్ వైజ్గా ఆయిల్స్ మార్చుకోండి, తక్కువ మోతాదులో యూజ్ చేయండి. ఒకేసారి కదా, ఒకటిసారిడే కదా అని బయట తినేసి వచ్చిన తర్వాత కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎందుకు పెరిగాయి, అయ్యో షుగర్ లెవెల్స్ ఎందుకు పెరుగుతున్నాయి, నా బాడీ ఎందుకు బరువు తగ్గట్లేదు, అయ్యో ఎప్పుడో ఒకసారి కదా తింటున్నాం. సో ఒక్కసారి తినడం వల్ల కూడా చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. కొంతమందికి ఇమ్యూనిటీ బాగుందనుకోండి, ఒకటి లేదా రెండు సార్లు తిన్నా కూడా వాళ్ళ ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. కొంతమంది ఇమ్యూనిటీ స్లోగా ఉండడం వల్ల, మెటబాలిజం చాలా లోగా ఉండడం వల్ల వాళ్ళు కొద్దిగా బయట తినేసి వచ్చిన ఎలర్జీ వచ్చేస్తుంది, తుమ్ములు వచ్చేస్తాయి, స్కిన్ ఎలర్జీస్, హెయిర్ ఫాల్స్, ఇవన్నో రకాల ఇబ్బందులతో ఫేస్ చేస్తుంటారు. అందరూ కాదు, కొంతమంది. సో ఒక్కొక్క బాడీకి ఒక్కొక్క తత్వాన్ని కలిగి ఉంటుంది. సో ఒక్కొక్క కొంతమంది వాతం ఉంటుంది, కొంతమందికి పిత్తం ఉంటుంది, కొంతమంది కఫం ఉంటుంది. సో ఒక్కొక్క బాడీ హీట్ ఉంటుంది, బ్యాలెన్స్డ్ బాడీ ఉంటుంది, కొంతమంది కూల్డ్ బాడీస్ ఉంటాయి. ఒక్కొక్క బాడీకి ఒక్కొక్క ఆయిల్ సెట్ అవుతాయి. సో ఏదో మనం చెప్పాం కదా అని చెప్పి అన్నీ వాడేస్తుంటారు కొంతమంది. సో శరీర తత్వాన్ని బట్టి వాళ్ళు ఏం యూస్ చేయొచ్చు, వాళ్ళకి ఏం యూస్ చేసినా కూడా ఎలాంటి బెనిఫిట్స్ లేవు అనుకుంటే మాత్రం మీ కంప్లైంట్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము రిప్లై ఇస్తాము డెఫినెట్గా. అండ్ ఖచ్చితంగా అండి ఆయిల్స్ మాత్రం మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఓపిక ఉంటే ఒక్కరోజు ప్రిపేర్ చేసేసుకుంటే ఈ సీజన్ అంతా అయ్యేంత వరకు ఆయిల్, ఆయిల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సీజన్కి నెక్స్ట్ ఆయిల్, ఆయిల్స్ సీజనల్ వైజ్గా మారుస్తూ ఉండాలి.
అండ్ కొబ్బరి నూనె మనకు చాలా చాలా మంచిది వింటర్ సీజన్లో. ఇప్పుడు వింటర్ స్టార్ట్ అయింది కాబట్టి కొబ్బరి నూనె మనమే తెప్పించుకొని, మనము చాలామంది కొబ్బరి నూనె నీళ్ళలో కలుపుకొని తాగడం, లేదంటే కొబ్బరి నూనె ఇంటేక్ తీసేసుకుంటుంటారు. బట్ అది అలా కాకుండా బట్ జస్ట్ వంటల్లో మనం తక్కువ మోతాదులో వాడడం చాలా మంచిది. సో స్టీమ్డ్ వెజిటేబుల్స్ తీసుకొని కొద్దిగా మనం పోపు వేసినప్పుడు ఇవి వేసేసుకొని కలుపుకొని మంచిగా తీసుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా కిచిడి వండినప్పుడు కానీ ఇలాంటి దానికి మాత్రం చాలా చాలా మంచిది. అండ్ స్పెషల్లీ వింటర్ సీజన్లో కోకోనట్ ఆయిల్ చాలా చాలా శ్రేష్టకరం, వాడండి. అండ్ ఎప్పుడు అవి ఆయిల్స్ ఇవి ఆయిల్స్ అని చెప్పేసి ఎంతెంతో కాస్ట్లీ ఆయిల్స్ కాకుండా ఇంట్లో హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే మీరే వెళ్ళి పట్టిస్తున్నప్పుడు హ్యాపీగా మంచిగా అక్కడ నిలబడి పట్టించుకొని, ఒకవేళ మనకి గానుగ నూనెలు కానీ లేదంటే మీరు ప్యూర్గా ఓకే మంచిగా మనం వెళ్ళి తీసుకొని తీసుకెళ్ళి అక్కడ పట్టించి మరీ తీసుకొని వచ్చిన ఆయిల్స్ ఏదైతే ఉన్నాయో అవి ఇప్పుడు సీజనల్గా వైజ్గా ఎలా చెప్పానో అలా సీజనల్ వైజ్గా మారుస్తూ ఇలా యూస్ చేయడం చాలా మంచిది. సో అలా వాడండి. తక్కువ ఆయిల్స్ యూజ్ చేయడమే చాలా మంచిది. తక్కువ ఆయిల్, అది కూడా మంచి న్యూట్రిషియస్ ఆయిల్స్లో ఈ నాలుగు రకాల ఆయిల్స్ వాడండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.